Hi friends, welcome back to our channel. Friends, Amazon నుంచి జాబ్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అమెజాన్ వేర్హౌస్, ఫ్లిప్కార్ట్ వేర్హౌస్ సంబంధించిన అలాగే ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ జాబ్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి జాబ్ నోటిఫికేషన్ మీకు అందరికంటే ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, అమెజాన్లో మీరు ఆల్ఫా జాబ్స్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారి కోసం ఈ జాబ్ డీటెయిల్స్ తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా మీకు ఆల్ఫా అనేది మంచి అవకాశం. చాలామంది స్టూడెంట్స్ ఆల్ఫా జాబ్ చేయాలనుకుంటారు. హైదరాబాద్లో ఆల్ఫా అంటే ఏంటంటే అమెజాన్లో మాత్రమే ఉంటుంది ఆల్ఫా అనేది. ఈ ఆల్ఫా జాబ్ అనేది మీకు డైలీ డైలీ వైజ్గా ఈ జీతం అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు సాలరీ లేకుండా డైలీ వైజ్గా ఇవ్వడం జరుగుతుంది. మంత్లీ వైజ్గా కాకుండా డైలీ వైజ్గా ఆల్ఫాలో ఈ అవకాశం అండి. ముఖ్యంగా స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, చాలామంది బీటెక్, డిగ్రీ, ఇంటర్మీడియట్ చదువుకునే వాళ్ళు హైదరాబాద్లో శంషాబాద్లోని అమెజాన్ వేర్హౌస్లో వర్క్ చేయాలనుకుంటే వాళ్ళకి డైలీ 800 రూపీస్ అనేది కంపెనీ వాళ్ళు ఆల్ఫా ద్వారా ఈ డైలీ వైజ్ కూలీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆల్ఫా జాబ్ కోసం చూస్తున్నట్టయితే మంచి అవకాశం అండి. ఇది ఆల్ఫా అనేది చాలా రేర్గా వస్తుంది ఈ నోటిఫికేషన్. ఎందుకంటే డైలీ మనకి వర్క్ చేయవలసి ఉంటుంది కాబట్టి ఆల్ఫా అనేది మీకు డైలీ వర్క్ చేసే వారికి నెక్స్ట్ డే మార్నింగ్ మీకు అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది. ఈ ఆల్ఫా జాబ్ చేస్తే కంపల్సరీ మీరు ఈ ఆల్ఫా జాబ్ చేయాలనుకుంటే చాలామంది అడిగారండి, అందుకే నేను వీడియో చేస్తున్నాను. ఈ ఆల్ఫా జాబ్ చూడండి చూడండి అంటే ఆల్ఫా జాబ్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే వచ్చింది. రేపు మార్నింగ్ మండే ఏప్రిల్ 1 మార్నింగ్ 10:30కి మనకు ఆల్ఫా జాబ్స్ కోసం ఇంటర్వ్యూ జరుగుతున్నాయి. ఎవరైనా వస్తా అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాని ద్వారా అక్కడికి వచ్చేసి ఇంటర్వ్యూ అటెండ్ కాండి. ఎలా ఉంటుంది, దాని ప్రాసెస్ ఏంటి, పూర్తి వివరాలు చూడండి ఒకసారి మన వీడియోలో నేను చెప్తాను. ఏంటంటే ఈ అల్ఫాలో వచ్చేసి 100% మీకు 10 అవర్స్ డ్యూటీ ఉంటుందండి. హల్ఫాలో 10 అవర్స్ డ్యూటీ ఉంటుంది. ఆ డ్యూటీ తర్వాత మీరు చేయవలసిన వర్క్ ఏంటి, దాని ప్రాసెస్ ఏంటి అనేది కంపెనీ నుండి చెప్తారు. Fresher and experience. ఈ అల్ఫా జాబ్స్ అనేవి ప్రజెంట్ అయితే పురుషులకు మాత్రమే ఉన్నాయి, మేల్స్కి మాత్రమే ఉన్నాయి కాబట్టి ఫిమేల్స్కి తీసుకోవడం జరుగుతుంది, తర్వాత తీసుకోవడం జరుగుతుంది ఫిమేల్స్కి. ప్రజెంట్ అయితే పురుషులు తీసుకోవడం జరుగుతుంది. 18 ఇయర్స్ నుండి 30 సంవత్సరాల లోపు వారికి ఈ అవకాశం అండి. 10th, ఇంటర్, డిగ్రీ ఏదైనా పర్లేదు. మీరు ఎల్బీ నగర్, ఉప్పల్ ఈ లొకేషన్లో అయినా లేదు శంషాబాద్లో అయినా ఉంటే తీసుకోవడం జరుగుతుందండి. లాంగ్ లొకేషన్ అంటే తీసుకోవడం జరగదు. ఎందుకంటే మనకు శంషాబాద్ నుండి ఎల్బీ నగర్ వరకు, ఉప్పల్ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. బస్సు కంపెనీ వారు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మంచి అవకాశం. మీరు ఏపీ అండ్ తెలంగాణలో ఉన్నవారు కూడా హల్ఫా జాబ్ కోసం చాలామంది సర్చ్ చేస్తుంటారు కాబట్టి, ఎందుకంటే డైలీ వైజ్గా వచ్చే ఈ మనకి మనీ మంచి ఖర్చు పెట్టుకోవడం జరుగుతుంది కాబట్టి చాలామంది మంత్లీ వైజ్గా వర్క్ చేసి మంత్లీ వచ్చే వారికి మంత్ నుండి మీకు సాలరీ పడే వారికి చాలా ఇబ్బందులు ఉంటాయి. అలాగే హైదరాబాద్లో ఉంటాయి కాబట్టి మీకు డైలీగా 800 రూపీస్ అనేది కంపెనీ వారు మీరు 10 అవర్స్ డ్యూటీ చేసుకుంటే 800 ఉంటుంది. అలాగే మీకు ఇందులో ఓటీ ఉంటుంది, అల్ఫాలో కూడా ఓటీ ఉంటుందండి. ఖచ్చితంగా మంచిగా అల్ఫాలో ఓటీ చేసుకుంటే 1000 1200 దాకా ఎర్న్ చేసుకోవచ్చు. ఒకసారి పూర్తి డీటెయిల్ చూసుకుంటే మనకు అల్ఫాలో ఎలా ఉంటుంది, ఏం కథ అనేది చూసుకుంటే, అల్ఫా Amazon Associate ఈ రోల్ వచ్చేసి పిక్కర్ అండ్ ప్యాకర్ HYD 80లో ఉంటుందండి. HYD 88లో ఉంటుంది. అలాగే ఫ్రెషర్స్ అండ్ ఎక్స్పీరియన్స్ ఇద్దరికీ అవకాశం ఉంది కాబట్టి మంచి. అలాగే జెండర్ వచ్చేసి మేల్స్కి మాత్రమే అవకాశం ఉంటుంది. 19 సంవత్సరాలు, 18 సంవత్సరాలు నిండి ఉన్న వారికి, 30 సంవత్సరాల లోపు వారికి. రేపు 1 ఏప్రిల్ 2024 ఇంటర్వ్యూ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీరు చేయాలనుకుంటే కంపల్సరీ వచ్చేసేయండి ఈ లొకేషన్కి. Qualification SSC, inter or above ఏదైనా ఉన్నా పర్లేదు. అలాగే ఇంటర్వ్యూ టైమింగ్ 10:30 AM, morning 10:30 AMకు interview start అవుతుంది. 1-2 వరకు కూడా ఇంటర్వ్యూ అనేది జరుగుతాయి. ఏంటంటే మీరు ముందుగా ఉంటే కంపల్సరీ అక్కడ ఎగ్జామ్ అండ్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. అక్కడే మీరు 12 వరకు వెయిట్ చేయాలి. అక్కడే మీకు ఇంటర్వ్యూ కంప్లీట్ అయిపోయాక మీకు ఐడి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇది స్పాట్ జాయినింగ్ ఉంటుందండి. అల్ఫా అనేది స్పాట్ ఉంటుంది. అలాగే మీకు ఇది వచ్చేసి bike and driving licence must. అబ్బాయిలకి బైక్, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారికి అవకాశం. ఎందుకంటే మీరు లాంగ్ ఉంటాయి కాబట్టి లాంగ్ ఉన్నవారు బైక్ అండ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. రొటేషన్ షిఫ్ట్ ఉంటాయి, నైట్ షిఫ్ట్ ఉంటాయి, డే షిఫ్ట్లు ఉంటాయి. ఇందులో లొకేషన్ వచ్చేసి Shamshabad, house number 23-1116, ఈ first floor, street number 2, Madhura Nagar, Shamshabad location, Hyderabad. So మీ డిఫరెంట్ లొకేషన్. ఇప్పుడు ఈ శంషాబాద్లో ఈ మధురా నగర్ లొకేషన్లో మన ఆఫీస్ ఉంటుందండి. ఈ ఆఫీస్కి సంబంధించి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదు హెచ్ఆర్ కాంటాక్ట్ అవుతా అంటే హెచ్ఆర్ నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. అతనికి కాల్ చేసినా పర్లేదు, మీ రెజ్యూమ్ ఫార్వర్డ్ చేయండి. రెజ్యూమ్ ఫార్వర్డ్ చేస్తే అతను మీకు వెంటనే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీరు వచ్చేటప్పుడు తీసుకురావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే resume, Aadhaar card, bank account, అలాగే ఎస్ఎస్సి మెమో అండ్ ఫొటోస్. ఇవి తీసుకొని రండి కంపల్సరీ. ఇవన్నీ జిరాక్స్లు తీసుకొని రండి. ఏంటంటే మీరు వచ్చే ముందు ఇవన్నీ తీసుకొని వస్తే బెటర్ అండి. ఎందుకంటే అక్కడికి వచ్చాక మీరు ఇబ్బంది పడతారు. అక్కడ జిరాక్స్ సెంటర్ దగ్గరలో ఉండకపోవచ్చు. అన్ని జిరాక్స్లు తీసుకొని రెడీ పెట్టుకోండి ఇప్పుడే, ఈరోజే పెట్టుకుంటే రేపు మార్నింగ్ అనేది మీకు 10:30 వరకే అక్కడ రీచ్ అవ్వండి. 10 వరకు రీచ్ అవుతే 10:30 వరకు మీకు ఇంటర్వ్యూ అనేది స్టార్ట్ అవుతాయి. అలాగే ఎగ్జామ్ కూడా ఉంటుంది. మొబైల్లో స్మార్ట్ ఫోన్ ఉండాలండి. స్మార్ట్ ఫోన్లోనే మీకు ఇంటర్వ్యూ అనేది అలాగే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఓకేనా? మీకు ఇలాంటి జాబ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త కొత్త జాబ్ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, కంపల్సరీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ డీటెయిల్స్ ఇస్తాను. ఒకసారి దానికి కాల్ చేసి లేదంటే మీ రెజ్యూమ్ ఫార్వర్డ్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కోండి ఏమైనా డౌట్ ఉంటే. ఓకేనా? Thank you, thank you so much.